ఎవరైనా కూడా పోయిన పని ఏంటి? మనం దేనికోసం పోయాము? మన లక్ష్యం ఏంటి? అనేసి తెలుసుకొని మసులుకోవాల్సిందైతే ఉంటుంది. ఎందుకు ఈ మాటలు నేను చెప్తున్నాను అని చెప్పేసి మీకు ఈ పాటికి అర్థమై ఉండొచ్చు కొంతమందికి. కువైట్‌లో జరిగిన ఇన్సిడెంట్ గురించి నేనైతే చెప్పబోతున్నాను ఇప్పుడు. ఏంటంటే మామూలుగా న్యూ ఇయర్ రోజు వచ్చేసి ఒక ప్లేస్‌లో వీళ్ళందరూ కూడా ఎంజాయ్ చేయడానికైతే వెళ్లారండి. ఒక టెన్ మెంబర్స్ వరకు అయితే ఆ! వెళ్ళారు. న్యూ ఇయర్ అని చెప్పేసి డాన్సులు వేయడానికి, రికార్డ్ డాన్సులు అని చెప్పేసి వెళ్లారు. బానే ఉంది. అక్కడ డాన్సులు అయితే వేశారు. ఎక్కడ అనే ప్లేస్ కూడా చెప్తాను చూడండి మీకు. ఆ ప్లేస్ పేరు వచ్చేసి ఆల్ముత్లా అనే ఎడారి ప్లేస్ అంటండి. ఆ ప్లేస్‌లోకి వెళ్ళి వీళ్ళు బాగా ఎంజాయ్ చేయడానికి న్యూ ఇయర్ సందర్భంగా వీళ్ళైతే అక్కడికి వెళ్ళారు. వీళ్ళ టెన్ మెంబర్స్ వెళ్తే అందులో అందరూ వచ్చేసి కూడా మన ఇండియన్సే ఉన్నారు. వాళ్ళందరూ వెళ్ళి డ్యాన్స్ రికార్డ్ డ్యాన్స్‌లన్నీ వేయటము, అబ్బాయి వచ్చేసి ఆడవేషం అంటే చీర ఇవన్నీ కట్టుకొని వెళ్ళి అక్కడైతే డ్యాన్స్ వేయడము ఇవన్నీ చేశారు. గుట్టుగా మట్టుగా చేసుకొని ఉండకుండా అవన్నిటివి ఇంక ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, అలాగే టిక్టాక్లో ఇలాంటివన్నీ దాంట్లో అయితే పోస్ట్ చేసేసారు. పోస్ట్ చేయడం వల్ల ఇవన్నీ కూడా అందరికీ స్ప్రెడ్ అయిపోయాయి. అందరూ చూశారు. చూసిన తర్వాత ఇంకా అక్కడికి పోలీస్ వాళ్ళైతే వచ్చి ఎవరైతే ఆ బ్లూ శారీ వేసుకొని డ్యాన్స్ అయితే రికార్డ్ డ్యాన్స్ వేశారో అతన్ని వచ్చేసి అరెస్ట్ అయితే చేశారండి. ఇవన్నీ కూడా మన ఇండియాలో చేస్తే ఇదంతా న్యాచురల్, కామన్, ఎవ్వరూ పట్టించుకోరు అసలు. కానీ అక్కడ బయట దేశాలకి మనం వెళ్ళినప్పుడు ఎంత గుట్టుగా ఉండాలి. అలా ఉండకుండా ఇలాగ బ్రికా రికార్డ్ డ్యాన్స్లు అని చెప్పి అవని చెప్పి ఇవని చెప్పి వేయటం వలన అతన్ని అయితే అరెస్ట్ చేశారండి. అతనికి వచ్చేసి ఇప్పుడు ఐదు వేల డా దినార్లు అయితే ఫైన్ అయితే వేశారు. మ్యాక్స్ మన డబ్బులు వచ్చేసి ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు అయితే అతనికి ఫైన్ అయితే వేశారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి రెండు సంవత్సరాల వరకు అతనికైతే జైలు శిక్ష అయితే పడింది. ఆ రెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత అతనికైతే ఫింగర్ అయితే వేస్తారు. ఫింగర్ వేసిన తర్వాత అతన్ని అయితే ఇంటికి పంపి పంపించేస్తారు. ఇంకా ఫింగర్ పడింది అంటే మన జీవితంలో ఒకసారి ఇంకొకసారి మనం కువైట్కి వెళ్ళడానికి అవకాశమే ఉండదండి. ఇంకా వేరే దేశాలకైతే వెళ్ళొచ్చు, కానీ కువైట్కి వెళ్ళడానికి అవకాశమే ఉండదు. ఆ వీడియో కొంచెం ఒక టెన్ సెకండ్స్ మీకైతే చూపించాలనేసి అనుకుంటున్నాను. చాలామందికి ఐడియా అయితే ఉండదు కదా, అలాంటి వాళ్ళ కోసం నేనైతే చూపిస్తున్నాను చూడండి. ఒక టెన్ సెకండ్స్ మాత్రం చూపిస్తాను.
కువైట్లోని ఆల్
చూసారు కదా, కువైట్లో అయితే ఈ రకంగా అయితే జరిగిందండి. మనము వెళ్ళిన ఉద్దేశం ఏంటి, మనం ఎందుకు వెళ్ళాము అక్కడికి, ఏదో పది రూపాయలు సంపాదించుకుందాము, మన ఫ్యామిలీని పోషించుకుందాం అనే ఉద్దేశంతో బయట దేశాలకైతే భార్య పిల్లల్ని వీళ్ళందరినీ కూడా వదులుకొని అయితే బయట దేశాలకు వెళ్తారండి. ఎందుకంటే ఏదో ఒక రూపాయి సంపాదించుకుంటే మన లైఫ్ సెటిల్ అయిపోతుంది కదా అని చెప్పేసి వెళ్తారు చాలామంది కూడా. ఇప్పుడు కువైట్ అనే దేశంలో ఇండియన్స్ చాలామంది ఉన్నారండి, పనిచేసే వాళ్ళు. చాలా మందికి అయితే అన్నాన్ని పెట్టిందండి కువైట్. అంత మంది అయితే కువైట్లో ఉన్నారు. అలాంటప్పుడు ఏ మాత్రం కూడా అలా అక్కడ ఉన్న వాళ్ళకి కనికరం అనేది ఉండదు. ఏదైనా తప్పు చేశారు అంటే కంపల్సరిగా వాళ్ళకి ఫింగర్ అనేది వేస్తారు, జైల్లో వేసేస్తారు, ఇంకా బయటికి పంపించేస్తారు. అంతకంటే ఎక్కువ మనం తప్పులు చేసామనుకో చంపడానికి కూడా వాళ్ళు వెనకాడరు. అలాంటి దేశంలో మనం ఉన్నాము, దేనికి వెళ్ళాము, పది రూపాయలు సంపాదించుకోవడానికి వెళ్ళాం కాబట్టి మనం గుట్టుగా మట్టుగా పని చేసుకోవాలి, అలాగే డబ్బులు సంపాదించుకోవాలి, తిరిగి ఇంటికి వచ్చే రకంగా అయితే ఉండాలి. కానీ ఇంకా మట్కాలు ఆడడము, ఆ తర్వాత ఇంకా పేకాట ఆడడము, సారాయి తయారు చేయడము, తర్వాత బెట్టింగ్ యాప్స్ అని చెప్పేసి బెట్టింగ్స్ పెట్టడము. అంటే చాలామంది ఎలా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎగ్జాంపుల్ అయితే చెప్పాలనుకుంటున్నాను. బెట్టింగ్ అంటే ఏంటంటే, ఇప్పుడు రోడ్డు మీద కార్లు కానీ సుమోలు కానీ అలాగా వెళ్తూ ఉంటాయి కదా. ఇప్పుడు ఇద్దరు కూర్చొని ఉంటారు. ఆ ఇద్దరిలో వచ్చేసి ఒకడు వచ్చేసి ఇప్పుడు కంపల్సరీగా బస్సే వస్తుంది చూడండి అని చెప్పేసి బస్సు పైన ఒక ఐదు రూపాయలు అయితే బెట్టు చేస్తాడు. అక్కడ ఖచ్చితంగా బస్సే వస్తుందనేసి నమ్మకం ఏంటి, నెక్స్ట్ కారు కూడా రావచ్చు కదా. అలాంటి చెత్త చెత్త బెట్టింగ్లు అనేటివి పెడతారు. ఆ బస్సు కన్నా రాకుండా ఉంటే ఐదు రూపాయలు అయితే నష్టపోయినట్టే. అదే కన్నా ఇంకా కా బస్సు వచ్చిందంటే వాడికి ఐదు రూపాయలు లాభం వచ్చినట్టు. ఎవరో ఒకరు బెట్టింగ్ యాప్ అనే బెట్టింగ్ పరంగా పెట్టినారనుకో, ఎవరో ఒకరు కంపల్సరీగా నష్టపోవాల్సిందే. లాభం అనేది ఒకరికి మాత్రమే వస్తుంది కాబట్టి ఇంకొకరు మాత్రం కంపల్సరీగా నష్టపోవాల్సిందే. ఇలాంటివన్నీ కూడా మనం చేయకుండా గుట్టుగా మట్టుగా మనం ఎందుకు పోయాంరా నాయన అని చెప్పేసి సక్రమంగా పనులు చేసుకోవడము. అంటే చాలామంది బయట పనులకు వెళ్తారు, చాలామంది వచ్చేసి ఇంట్లో పనులకు వెళ్తారు. ఇంట్లో పనులకు వెళ్ళినప్పుడు వాళ్ళు ఏ పని చెప్తే కంపల్సరీగా మనం ఆ పని చేయాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు మనకు డబ్బులు కావాలి అనుకుంటే మనం కంపల్సరీగా ఆ పనులు అనేటివి చేయాలి కాబట్టి ఆ పనులు చేయాలి, వాళ్ళు ఇచ్చిన శాలరీ తీసుకోవాలి, నోరు మూసుకొని ఇంటికి రావాలి. అదే బయట పనులకు అనుకోండి, మనం పనికి వెళ్తాము, వాళ్ళు శాలరీ ఇస్తారు, మనం తీసుకొని నోరు మూసుకొని గుట్టుగా ఇంటికి అయితే వచ్చేయాలండి. అలా కాకుండా ఈ విధంగా రికార్డ్ డ్యాన్స్లు అని చెప్పేసి అవని చెప్పేసి ఎంజాయ్ చేయండి, కాదనటం లేదు నేను. రికార్డ్ డ్యాన్స్లు అని చెప్పేసి అవని చెప్పేసి ఇవని చెప్పేసి మన ఇండియాలో అయితే పట్టించుకోరు, కానీ బయట విదేశాల్లో కంపల్సరీగా కువైట్లో అయితే ఇవన్నీ కూడా పట్టించుకుంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా మనమైతే ఉండాలండి. మన పోయిన లక్ష్యం కంపల్సరీగా మన మైండ్లో అయితే పెట్టుకొని మనం మసులుకోవాల్సిందైతే ఉంటుంది. అతనికి వచ్చేసి ఇప్పుడు ఇంకా జీవితంలో కువైట్కి వెళ్ళేదానికి అవకాశం ఉండదు. అలాంటప్పుడు ఇలాంటివి చేయకుండా ఉంటే మంచిది. సో ఇది ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీకైతే ఇద్దామనేసి నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా మందికి కూడా ఏం జరుగుతుంది బయట, సోషల్ మీడియాలో ఏం జరుగుతుంది అనే సెన్స్ అనేది ఉండదండి. సో అందుకోసమే నేనైతే చెప్పాలనుకుంటున్నాను. ఇది ఒక ఒక చిన్న రివ్యూ అయితే నేను ఇస్తున్నాను. ఇది నచ్చినట్లయితే మీకు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే నా రివ్యూ మీద మీ అభిప్రాయం ఏంటి, అతను అలా రికార్డ్ డ్యాన్స్ వేయడం మంచిదా రాంగ్ అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. Thanks for watching my video. ఇంకొక వీడియోతో మళ్ళీ అయితే కలుసుకుందాం. ఓకే అండి.